అందరికీ నమస్తే, welcome to M R media Telangana. రాష్ట్ర వ్యాప్తంగా బనకచర్ల ప్రాజెక్ట్ అంశం తెర మీదకి వచ్చింది. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టి తెలంగాణ గోదావరి జలాలను ఆంధ్రాకు తరలించకపోయే కుట్ర చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. దీని మీద దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది రాష్ట్ర సర్కార్. ఇక లేఖలు రాసుడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చుడు గీనే ఆగింది తప్ప కేంద్రం మీద ఒత్తిడి తీసుకొద్దాం, ఏపీకి పర్మిషన్లు ఇచ్చుడు ఆపుదాం అన్న అంశం మీద మాట్లాడతలేదు ఆ, కాంగ్రెస్ సర్కార్. ఈ అంశాల మీద మనతో మాట్లాడడానికి అడ్వకేట్ జక్కుల లక్ష్మణ్ యాదవ్ అని ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే Rekha.
రైట్ అన్న, ఏ విధంగా చూస్తా ఉన్నారు ఈ బనకచర్ల ప్రాజెక్టును?
యాక్చువల్లీ బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు కేంద్రం ఈ మధ్యలో మనం చూస్తున్నాం, అంటే కేంద్ర జలశక్తి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారని చూస్తున్నాం. అంటే ఇక్కడ క్లియర్గా మిగులు జలాలను పంపిణీ చేయాల్సింది ట్రిబ్యునల్ ఉన్నది. దానికి దానికి సంబంధించిన ఆరు ట్రిబ్యునల్ ఏమో దేశవ్యాప్తంగా గవర్నమెంట్ కావచ్చు, జ్యుడిషియల్ సిస్టమ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని కమిషన్ మెంబర్స్ కూడా చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. చాలా వరకు జల వివాదాల పరిష్కారాలను కేంద్ర కేంద్ర ఈ ట్రిబ్యునల్లే, సెంట్రల్ ట్రిబ్యునల్లే తీర్పులు ఇవ్వడం జరుగుతుంది, పంపకాలు చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ తెలంగాణకు రావాల్సిన మిగులు జలాలని ఇవ్వకుండా అంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ట్రిబ్యునల్ చేయాల్సినటువంటి పనులను కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం కావచ్చు, బనకచర్ల అనే ఒక ప్రాజెక్ట్ని క్రియేట్ చేసి మిగులు జలాలను అటు తరలించకపోవడం, అంటే కృష్ణా నుంచి మనకు రావాల్సిన నీళ్లు కావచ్చు, అదేవిధంగా సముద్రంలోకి పోతున్నటువంటి తెలంగాణకు రావాల్సినటువంటి కొన్ని మిగులు జలాలు కావచ్చు, వాటిని అడ్డుకట్ట వేస్తూ రేపీ ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొన్ని రా కొన్ని ఆ జిల్లాలకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది.
అంటే తెలంగాణలో మిగులు జలాలు ఉన్నాయా అన్న? నాకు తెలిసి నికర జలాలే ఉన్నాయి, మిగులు జలాలు లేవు అనేది నేను విన్నా.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ బనకచర్ల అనేది దానికి సంబంధించిన కొన్ని అట్లా క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే మన జలాలను తరలించకపోవడానికి అంటే ఏది ట్రిబ్యునల్ చేయాల్సిన పనులు పనులని రాజకీయ కోణంలో పరిమితులు పర్మిషన్ లేని పర్మిషన్లు ఉన్నాయన్నట్టు తీసుకొచ్చి దానికి ఒక ప్రాజెక్టుగా రూపకల్పన చేసి మన నిజం నిజంగా మన జలాలు అంటే ఇవి వస్తున్న నీళ్లు మనకు మనకు వరదల రూపంలో వస్తున్న నీళ్లు కావచ్చు, సముద్రంలోకి పోతున్న నీళ్లు కావచ్చు, వాటికి అడ్డుకట్ట వేసి ప్రాజెక్టు కట్టి ఆ నీళ్ళని ట్రిబ్యునల్ ఏపీ ప్రభుత్వానికి ఎంత వాటా వెళ్ళాలి, అదేవిధంగా తెలంగాణకి ఎంత రావాలి, చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రానికి కావచ్చు, ఈ రాష్ట్రాలకు ఎంత వాటా వెళ్ళాలని నిర్ణయించాల్సింది ట్రిబ్యునల్. అంటే ఇక్కడ ట్రిబ్యునల్ అంటే న్యాయస్థానాలు చేయాల్సినటువంటి పనులని ప్రభుత్వం ఏకపక్షంగా ఏపీ ప్రభుత్వానికి ఇవ్వడం అనేది తప్పనే కోణంలో ఈరోజు తెలంగాణ బిఆర్ తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ ముఖ్య నాయకులు kcr గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు కావచ్చు, పార్టీ యంత్రాంగం కావచ్చు, వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. అందుకే ఈ మధ్యలో చూసాం కుర్వ విజయ్ అనే బీఆర్ఎస్ యువనేత తనతో పాటు చాలా మంది రైతులని ప్రొటెక్ట్ చేయడానికి, అంటే తెలంగాణ నీళ్ళని మీరు దోసుకపోతున్నారు, బనకచర్ల కట్టడాన్ని ఇది ఇది తెలంగాణకు అన్యాయం చేసే ప్రాజెక్టు, దీన్ని ఆపాలని చెప్పి వాళ్ళు ప్రొటెక్ట్ చేసిన చేసిన సందర్భంలో వాళ్ళని అడ్డుకొని ఆ అడ్డుకోవడమే కాకుండా ఒక రోజు అంటే జైల్లో పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి మేము మాట్లాడిన తర్వాత బయటకు పంపిన సందర్భం మనం చూస్తున్నాం ఈరోజు.
అంటే ఇంతగానం అన్యాయం జరుగుతా ఉంటే ఎందుకు రేవంత్ రెడ్డి సర్కార్ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తలేదంటారు?
నిజంగా ఇప్పుడు kcr గారు నీళ్లు నిధులు నియామకాలని తెలంగాణ స్వరాష్ట్రం సాధించింది అందుకోసం, స్వరాష్ట్రం కోసం కొట్లాడింది కూడా అందుకోసమే. ఇప్పుడు ఈ గత సంవత్సరం నల నరకాలంగా నిజంగా రైతులకు నీళ్లు అందుతున్నావా? నిజంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తున్నాయా? నిజంగా అట్లీస్ట్ స్టూడెంట్స్ కూడా స్కాలర్షిప్ రాని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ నిజంగా చట్టం చేయాల్సిన పని ఇది. జలాల పంపిణీ అనేది చట్టానికి సంబంధించిన పని అది. ఇది ఇది తప్పు జరుగుతుంది ఇక్కడ, మాకు కూడా నీళ్ళ జలాలు కావాలి, అది ఈ ప్రాజెక్ట్ అనేది అన్యాయము, దీన్ని కట్టొద్దు, ఒకవేళ కట్టినా కానీ కన్సెంట్ మీరు ఆ జలాల పంపిణీ ఏ విధంగా చేస్తారో క్లియర్గా మాకు ప్రెజెంటేషన్ ఇచ్చిన తర్వాత, అదేవిధంగా చుట్టుపక్కల రాష్ట్రాలని అంటే కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏపీ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్న జలానికి సంబంధించిన అంటే వాటర్కి సంబంధించిన ఆఫీసర్స్ని పిలిచిన తర్వాత వాళ్ళకు ప్రెజెంటేషన్ ఇచ్చిన తర్వాత మీరు ప్రాజెక్ట్ కడితే బాగుంటుందని అపోజ్ చేసిన అంటే ప్రొటెస్ట్ చేసిన సందర్భంలో కూడా ఇల్లీగల్ కేసులు పెట్టి అరెస్ట్ చేసే సందర్భం మనం ప్రెజెంట్ రేవంత్ ప్రభుత్వం చేస్తుంది అనడానికి నిజంగా నిస్సిగ్గా అనిపిస్తుంది.
అంటే కొట్లాడాల్సింది పోయి కొట్లాడాల్సింది పోయి కొట్లాడేటోళ్ళ మీద కేసులు.
కేసులు పెడుతుంది. మనం ఇప్పుడు కురువ విజయ్ బీఆర్ఎస్ యువనేత ఆ కొట్లాడడం వల్ల తనకు వచ్చే ప్రయోజనం కూడా తెలంగాణ జలాలు పోతున్నాయి, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది అని మన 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 నేతలు కొట్లాడుతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టే దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు మనం ఉన్నాం.
ఇప్పుడు జిఆర్ఎంబి పర్మిషన్ లేదు, డిపిఆర్ పర్మిషన్లు లేవు, ఏవీ లేవు. ఒకవేళ కేంద్రం అనుకుంటే చంద్రబాబు నాయుడుకు పర్మిషన్ ఇవ్వాలని అనుకుంటే జిఆర్ఎంబి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇటు పర్మిషన్ ఇప్పించే అవకాశాలు ఉంటాయి అంటారా?
ఈరోజు పేపర్ చూసామా, పర్మిషన్లు కూడా అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. పర్మిషన్ కూడా రేవంత్ మన సారీ రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఏపీ ప్రభుత్వం సి చంద్రబాబు గారికి ఇస్తున్నారు, మోడీ గవర్నమెంట్. ఈరోజు పేపర్లో మేము చూసాం. నిజంగా అలా జరిగితే మాత్రం అంటే ఇప్పుడు అఖిలపక్షం పెట్టారు రేవంత్ రెడ్డి గారు, దాని ద్వారా మంచి జరిగితే మంచిదే. మన నీళ్లను పోనీయకుండా అఖిలపక్షం పెట్టి మీరు ఏ పక్షం అన్నా పెట్టండి, ప్రతిపక్షం కావచ్చు అఖిలపక్షం కావచ్చు, ఓన్లీ ఎంపీలనే పిలిచిండ్రు, ప్రతిపక్షాన్ని కూడా పిలవాలి కదా. ఎంపీలనే పిలిచారంటే అంటే దాంట్లో కూడా చూపిస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులను పిలిస్తే
ఉన్నది బీజేపీ ఉన్నది బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు, కొట్లాడేటోళ్ళు లేరు కదా అక్కడ.
కాంగ్రెస్ ఎంపీలు వెళ్ళారు. అంటే ఎమ్మెల్యేలను ఎందుకు పిలవద్దు? అఖిలపక్షానికి అన్ని పార్టీల ఎమ్మెల్యేలను కూడా పిలవాలి కదా. సిపిఎం వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, అందరిని పిలవాలి. ఓన్లీ ఎంపీలను ఎందుకు మీరు పిలిచారు అనేది కూడా ఈరోజు ప్రజలలో కొత్తగా ఒక వార్త అయితే ఆసక్తి రేపుతుంది. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో మీరు అఖిలపక్షం పెట్టినప్పుడు అన్ని అన్ని పార్టీల ప్రతినిధి ప్రజాప్రతినిధులను పిలవాల్సింది, కొందరినే పిలవడం అంటే దీని ద్వారా ఇన్నర్గా ఏం జరుగుతుంది అనేది ప్రజలకు వార్త వెళ్ళే అవకాశం ఉంది.
రైట్. అఖిలపక్షం అనగానే నాకు ఎందుకు నవ్వొచ్చిందన్న అంటే, నేను నవ్వినా ఎందుకు నవ్వినా అంటే దేవాదుల ప్రాజెక్టు ఏ బేసిన్లో ఉంది, నల్లమల అడవులు దేని కిందికి వస్తాయి, ఇట్లాంటి ప్రశ్నలు ఒక అంటే ఇవాళ ఐదవ తరగతి పిల్లగానికి కూడా పాఠం చెప్తే ఎక్కిస్తే అర్థమయ్యే సిచ్యువేషన్లో కూడా ఒక అఖిలపక్షం మీటింగ్ పెట్టి ఆడికి పోయి కూడా ఎక్కడున్నాయని మాట్లాడుతున్నారు కదా, అందుకు నాకు నవ్వొచ్చింది. సరే, ఆ విషయం వేరు పక్కకు పెడితే, నిన్న ఆ సందర్భంగా అఖిలపక్ష ఎంపీలను పిలుచుకొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని పెట్టుకున్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే తరీకు ఉండాలి. మీకే సబ్జెక్ట్ లేనప్పుడు ఏ విధంగా మాట్లాడతారని కొంతమంది మాట్లాడతారు. ఈ అంశం పక్కకు పెడదామన్నా కొన్ని జుగుప్సాకరమైన వ్యాఖ్యలు మాట్లాడినరు నిన్న. ఆ ఆ సందర్భంగా కూడా మనం చూసినాం, హరీష్ రావు మీద కానీ, కేటీఆర్ మీద కానీ, kcr మీద కానీ. మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధమైన భాషను మాట్లాడితే, ఈ విధమైన పరుష పదజాలం మాట్లాడితే న్యాయస్థానాలు ఎందుకు దీని మీద స్పందించట్లేదు? ఒకవేళ స్పందిస్తే ఏ విధంగా స్పందిస్తున్నాయి అన్న?
అంటే ఈ మధ్యలో మేము అంటే బీఆర్ఎస్ పార్టీ కేసులు చాలా చేస్తున్నాం కాబట్టి రేఖ, చాలా సందర్భాలలో అంటే అఫీషియల్ డ్యూటీలో ఉంటూ చాలా మంది కానిస్టేబుల్స్ అంటే బీఆర్ఎస్ నేతలు కొందరు చేసినటువంటి అంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రశ్నిస్తున్నటువంటి ట్వీట్లను కావచ్చు, పోస్టులను కావచ్చు, ప్రకటనలు అంటే ప్రెస్ మీట్లను కావచ్చు, అవి శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నాయని సుమోటోగా వాళ్ళు కేసు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా మీరు అన్నట్టు ఒక ప్రభుత్వ యంత్రాంగంలో ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు అలే అదే కానిస్టేబుల్స్ కావచ్చు, అదే సిఐలు కావచ్చు, అదే ఎస్ఐలు కావచ్చు, అప్పుడు శాంతి భద్రతలకు విఘాతం మీరెందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదు? అంటే ఇక్కడ ప్రభుత్వం లో ఉన్న కొన్ని కొందరు అధికారుల ప్రోద్బలంతో ఈ పోలీస్ యంత్రాంగం క్లియర్గా పనిచేస్తుందని మనకు కనబడుతుంది. ఆ విషయంలో సుప్రీంకోర్టులో మనం చూసాం, అంటే లిక్కర్ కేసుకు సంబంధించి కావచ్చు, కొన్ని కేసులలో రేవంత్ రెడ్డి గారు ఇలాగే మాట్లాడుతుంటే సుప్రీంకోర్టు క్లియర్గా రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అలా అంటే జ్యుడిషియరీ పరిధిలో ఉన్నటువంటి కోర్టు తీర్పులను మీరు ఇలా వక్రభాష్యం చేయడం కరెక్ట్ కాదని చెప్పి తనకు నోటీస్ తనకు హితబోధ చేసినప్పుడు అప్పుడు గవర్నమెంట్కి గవర్నమెంట్ తరపు నుండి తను ఒక ముఖ్యమంత్రి హోదాలో సుప్రీంకోర్టు క్షమాపణ చెప్పిన సందర్భం కూడా ఉన్నది. నాకు తెలిసి చరిత్రలో మొదటిసారి అనుకుంటా ఒక ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడం. అంటే నిజంగా ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ఆ గౌరవాన్ని పెంపొందించాల్సిన వ్యక్తి, రాష్ట్ర రాష్ట్ర ఆనర్ ఉండాల్సిన వ్యక్తి ఇలాంటి మాటలు మాట్లాడ మాట్లాడడం మాత్రం అది కరెక్ట్ కాదు. దాని మీద చాలా వరకు బీఆర్ఎస్ నాయకులు కంప్లైంట్ ఇచ్చున్నాం మేము, కానీ ఇప్పటి వరకు ఆ కంప్లైంట్స్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయట్లేదు. నెక్స్ట్ kcr సీఎం అయిన తర్వాత ఇవన్నిటి మీద మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం, బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకుంటాం.